విష్ణు పోషించేవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. మనకు పురాణ గ్రంథాల్లో కూడా ఎన్నో వ్రతాలున్నాయి, ఎన్నో పూజలున్నాయి, ఎన్నో పురస్కారాలున్నాయి, ఎన్నో చక్కగా ఆచరిస్తుంటాము. ప్రతి ఒక్కరికి ఎవరి ఇష్టదైవమైన స్వామి కూడా కొలుస్తుంటాము, ఆ సేవని సేవిస్తుంటాము, భక్తి శ్రద్ధగా ప్రేమతో చేస్తుంటాము, ఎన్నో కలలు కంటుంటాము, కోరికలు కోరుకుంటాము. ఆ భగవంతుడు సర్వదా వ్యాపించినవాడు శ్రీమన్నారాయణమూర్తి. ఆ స్వామిని కూడా శాంత స్వరూపుడు. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి భృజ్ఞానగమ్యం వందే విష్ణుం భవభయం సర్వలోకైకనాథం. శాంత స్వరూపుడు, అందరినీ పోషించేవాడు, మునుల మనస్సులలో కూడా ప్రతి భక్తుల్లో కూడా ఈ కలియుగంలో హృదయస్థానము ఉండేవాడు. అలాంటి పరమస్వరూపుడు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు. ఈయన కులదేవత, కలియుగంలో కూడా ఆయన ప్రత్యక్ష దేవత అన్నట్టుగా మనకు అందరి హృదయాల్లో వెలిసిన వాడు ఈ భగవంతుడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీకాసులవాడ గోవింద గోవింద, వైకుంఠవాస గోవింద గోవింద. ఈయన లక్ష్మీ సమేతంగా ఈ వైకుంఠవాసుడు వచ్చినటువంటి వాడు. ఈ వెంకటేశ్వర స్వామి వారికి ఏడు వ్రతాల వ్రతం ఉంది. ఏడు వ్రతాల వ్రతాన్ని కూడా మనము ఎలాంటి మధ్యలో అంతరాయం జరగకుండా స్వామివారిని కూడా సంపూర్ణంగా నమ్ముకొని ఈ ఏడు వ్రతాల వ్రతాన్ని కూడా మనం ఆచరించవచ్చు. ఈ స్వామివారి కూడా నైవేద్యాలు ఒక్కొక్క రోజున ఒక్కొక్క వారానికి ఒక నైవేద్యంగా ఏడు శనివారాలు ఏడు శనివారాలు ఈ వ్రతం ఆచరించామంటే శనివారం శనివారము ప్రాతకాలంలోనే బ్రహ్మముహూర్తంలోనే ఈ వ్రతం ఆచరించామంటే మనకు విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ స్వామివారిని కూడా ఏడు ఏడు వ్రతాలు ఆచరించామంటే ఏడు కొండలు ఎక్కిన దాంతో సమానము. ఏడు పర్వతాలు స్వామివారి యొక్క పర్వతాలు ఏడు కొండలు ఎక్కినట్టుగా ఆ గోవిందనామ స్మరణ చేస్తుంటాము. స్వామివారి కూడా ఈ యొక్క శని అంశ గలవాడు ఈ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఈ యొక్క శనీశ్వరుడి పూజ చేసామంటే, వెంకటేశ్వర స్వామి పూజ చేసినామన్నా కూడా శనీశ్వరుడు కూడా తృప్తి పడుతుంటాడు. వీరిద్దరు కూడా ఒకే అంశ కాబట్టి, ఇద్దరు కూడా వర్ణం కూడా మనుపూర్ణం కాబట్టి ఈ యొక్క విశ్వాలంకారుడు, మాయాతీతుడు అలాంటి వాడు ఈ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఈయనను కూడా ఏడు వారాల్లో కూడా ఏడు నైవేద్యాలతో కూడా రకరకాలమైన పదార్థాలతో కూడా స్వామివారికి కూడా మనము స్వామివారికి సమర్పించవచ్చు. ఈ సమర్పించి ఏడు కథలు కూడా స్వామివారి యొక్క కథలు కూడా మనము పఠిస్తూ స్వామివారి కథల్లో కూడా మంచి భక్తి విశ్వాసంతో కూడా సంపూర్ణమైన విశ్వాసంతో కూడా ఈ ఏడు శనివారాలతో మనం ఆచరించామంటే స్వామివారి యొక్క దర్శనము తరువాత మనం కోరుకున్న కోరికలు కూడా శీఘ్రమే నెరవేరుతాయి. మధ్యలో ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఈ ఏడు శనివారాల వ్రతంలో కూడా ఆటంకం చేయకూడదు. ఒకవేళ మహిళలకు కూడా అంతరాయం కలిగిందంటే ఆ వారాలు కూడా మళ్ళీ సంపూర్ణంగా జరిపి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుకూలం పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ వెంకటేశ్వర స్వామి అని సకల విష్ణు స్వరూపుడు, సకల దేవతల స్వరూపుడు. అలాంటి వాడు భగవన్నామస్మరణు కలియుగంలో ప్రత్యక్ష దైవము. ఈ యొక్క తిరుమల కొండలలో అన్ని క్షేత్రాల్లో వెలిసినటువంటి విష్ణు వైష్ణవ క్షేత్రాల్లో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనేక ధన్వంతరి విషయాలు కూడా స్మరిస్తూ ఆరోగ్యపరంగా కూడా ఇక స్వామివారు సంపూర్ణంగా మన కష్టాలు తీరుస్తూ భగవంతుని కూడా కోరుకుంటూ వడ్డీ కాసులవాడిగా పేరు పొందుతూ మనకున్న ఆపదలు కూడా తొలగిస్తూ మనకు ధైర్యవంతులుగా చేస్తూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర వారు సంపూర్ణంగా కాపాడుతున్నారు. స్వామివారిని ఏడు శనివారాలు ఉపవాసాలతో కూడా ఉంటూ స్వామివారికి ఇష్టమైన కథలు స్మరిస్తూ స్వామివారి యొక్క పూజా విధానము అష్టోత్తర శతనామాలతో పూజ చేస్తూ స్వామివారికి ఇష్టమైన తులసిమాలతో అలంకారం చేస్తూ విష్ణు తులసి ప్రియుడు, ఈశ్వరుడు అభిషేక ప్రియుడు అనే తెలిసిన విషయమేను. స్వామివారిని కూడా అలంకారంతో కూడా మనం మనసారా స్మరిస్తూ తులసి దళాలతో కూడా స్వామివారికి మనం అష్టోత్తర సహస్రనామాలతో కూడా పూజ సమర్పించామంటే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మన మనోరథాలు కూడా నెరవేరుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఆపద ముక్కుల వారిని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని మనసారా సేవించి అందరూ కూడా పునీతులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇహములో పరంలో కూడా సర్వజనులు కూడా సుఖమిచ్చేవాడు మహానుభావుడు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి మహారాజ్ की జై. ఓం సర్వే జనా సుఖినో భవంతు.